ఫ్లాష్ శుభవార్త, అందరూ రండి, బేగ రండి. అదే ఇప్పుడు అందిన తాజా వార్త, మన కృష్ణ పెళ్ళం రజితకు పెళ్ళి, మళ్ళీ పెళ్ళి.
ఒరే ఈస్ట్ వెస్ట్, నోటికొచ్చినట్టు వాగామంటే పీక పిసికి చంపేస్తాను.
ఇదిగా నేను ఈస్ట్ వెస్ట్ అయి ఉండొచ్చు కానీ వేస్ట్ కానీ కాదు. కావాలంటే చూడు. ఇదిగా కృష్ణ రజిత మొగుడు పిల్లలు కాదంటున్న మాట ఎవరు వినలేదు.
వాడు ఆరు సూత్రాలు చెప్పినప్పుడే అనుకున్నా ఇదేదో అడ్డదిడ్డమైన వ్యవహారం అని.
మనలాంటి సంసారులుండే ఇళ్లల్లో అనసూయమ్మ ఇలాంటి వారికి అతికించిందేంటి?
ఏమండి, ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు, వెంటనే ఖాళీ చేసేద్దాం.
ఊరుకో,
మనం కూడా ఖాళీ చేసేద్దాం.
నువ్వు ఉండవే.
అందరం ఖాళీ చేసి వెళ్ళిపోతే ఈ కొంప కొల్లేరైపోతుంది.
నోరు మూయండి.
అదిగో అనసూయమ్మ గారు రండి, మీకోసం ఎదురు చూస్తున్నాం.
కృష్ణ, కృష్ణ!
ఏంటండి పిలిచారా?
ఇది ఇల్లు అనుకుంటున్నారా, సాన కొంప అనుకుంటున్నారా?
దయచేసి నేను చెప్పేది వినండి.
ఇంతవరకు ఆడిన నాటకాలు చాలు. ఇక మీదట మీరు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. ఏమ్మా, నువ్వైనా కృష్ణ భార్యవేనా లేక ఆ టైపా?
పిన్ని గారు!
చిచి, మిమ్మల్ని నా కూతురు అనుకోవడం నాకు అవమానంగా ఉంది. నిజం చెప్పు, నిజంగా నువ్వు ఇతని భార్యవేనా?
కాదు.
అంటే ఇద్దరు పిల్లల్ని అద్దెకి తెచ్చుకున్నావన్నమాట.
అనసూయమ్మ గారు, మర్యాదగా మాట్లాడండి.
పిన్ని గారు, మాది ఈస్ట్ గోదావరి జిల్లా రావులపాలెం అనే ఊరు. యాక్సిడెంట్లో మా ఇద్దరు అమ్మా నాన్నలు చనిపోయారు. అప్పటి నుండి మా ఇద్దరిని మా తాతయ్య పెంచి పెద్ద చేశాడు. చిన్నప్పటి నుండి మా బావంటే నాకు పంచప్రాణాలు.
శిలమా, శిలమా, బావెక్కడా?
దేనికిరా?
మా తోటలో తొలికాపు కాయలు మీ ఇద్దరికి ఇద్దామని.
ఓహో, ఉండు బావా.
ఆ వస్తున్నా. ఏంటి?
ఇదిగో బావా.
తీసుకో.
వస్తా బావా.
సుజాత, నేను సిటీకి వెళ్తున్నాను, నీకు మంచి గిఫ్ట్ తెస్తాను.
నాకు తెలుసులే, పట్టు చీర తెస్తావు కదా బావా.
పట్టు చీరే కాదు, బంగారు గాజులు కూడా తెస్తాను. వస్తాను, బాయ్.
ఇంకొంచెం పైకెత్తు బావా.
ఏంటి ఇంకా ఎత్తాలా? త్వరగా కొయ్యి.
ఓయ్, నిజంగా కాయ కోసమా నన్ను పడగొట్టాలనా? ఏయ్ ఆగమంటుంటే. ఏయ్ సుజాత ఆగు, ఆగు, ఆగమంటుంటే ఆగు.
సుజాత,
ఛీ, మంచి కళ ముసలోడు పాడు చేశాడు.
సుజాత, నీకు ఈ విషయం తెలుసా?
ఏ విషయం?
మన కృష్ణకి
ఆ కృష్ణకి
మంచి సంబంధం వచ్చిందే.
ఆ పిల్ల నాకు బాగా నచ్చింది. కృష్ణ నొప్పించి ఎలాగే పెళ్లి చేద్దాం అనుకుంటున్నా, నువ్వేమంటావు?
ఏయ్ ముసలోడా, తెగ రెచ్చిపోతున్నావేంటి? మా బావ పెళ్లి విషయంలో తల దూర్చావో నీ తలకై ఉండదు. హా, మా బావ పెళ్ళంటూ జరిగితే నాతోనే జరగాలి, లేపుకుపోతా.
లేకపోతే ఓసే పిచ్చి మోహమా, కృష్ణ మీద నీకెంత ప్రేమ ఉందో తెలుసుకోవడానికే ఇలా అన్నానే. అసలు నువ్వు పుట్టిందే కృష్ణ కోసమే. మంచి ముహూర్తం చూసి మీ ఇద్దరికి పెళ్లి చేస్తాలే.
మా మంచి తాతయ్య.
సరే, ముందు జాకెట్లో దాచిన కృష్ణని బయటికి దియ్యి, ఊపిరాడక చస్తాడు.
పిచ్చి పిల్ల.
బావా, ఇప్పుడు నిన్ను అర్జెంటుగా చూడాలనిపిస్తుంది బావా.
సుజాత, సుజాత, సుజాత.
బావా, నిజంగా నీకు నిండు నూరేళ్ళు. ఇప్పుడే తలుచుకున్నానో లేదో ప్రత్యక్షమైపోయావు.
ఏ సుజాత, నీకు శుభవార్త తెచ్చాను చూడు.
ఏంటి బావా శుభవార్త?
ఏ వార్త కోసం ఇన్నాళ్ళు ఎదురు చూసావో ఆ వార్త, ఏ వార్త వింటే సిగ్గుతో మొగ్గలా మారిపోతావో ఆ తీపి వార్త.
బావా బావా త్వరగా వార్తంటూ చెప్పు బావా.
ఎలా చెప్తాను?
ఏ?
ఈ కవర్లో ఉంది ఆ శుభవార్త.
ఊరించొద్దు కాస్త.
ఏమిట్రా ఇది?
ఇతని పేరు పృథ్వీ, చాలా మంచివాడు. మన సుజాతకి సరైన జోడు. అందుకే ఇతనితో పెళ్లి చేయడానికి ఒప్పుకున్నా తాతయ్య.
అసలు నీకు మతుండే మాట్లాడుతున్నావా? చిన్నప్పటి నుంచి అది నువ్వే మొగుడని నీ మీద ఆశలు పెట్టుకుని ఉంటే బయట సంబంధం అంటావేమిటి?
అది కాదు తాతయ్య, నాకు ఏనాడు సుజాత మీద అటువంటి అభిప్రాయం లేదు. తాతయ్య, నానమ్మ, సుజాతకి పెళ్లి చేసే బాధ్యత నాపై ఉంది. మన స్తోమతకు మించిందైనా మంచి సంబంధం అని ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. ఈ పెళ్లి చేస్తే సుజాత జీవితం చాలా బాగుపడుతుంది.
తాతయ్య, అమ్మమ్మ,
ఊరుకోమ్మా, ఊరుకో.
ఊరుకోమ్మా, ఊరు. వాడే పని చేసినా నీ మంచి కోసమే చేస్తాడమ్మా.
అవునమ్మా.
ఊరుకో తల్లి.
మా బావ మనసు కష్టపెట్టడం ఇష్టం లేక నా మనసు చంపుకొని ఆ పెళ్లికి అంగీ.